నటుడు సుబ్బరాజు ఓ ఇంటివాడయ్యాడు. నాలుగు పదుల వయసులో పెళ్లి చేసుకుని కొత్త జీవితం మొదలుపెట్టారు. ఈ విషయాన్ని స్వయంగా ఆయన సోషల్ మీడియా ద్వారా చెప్పుకొచ్చారు. తన పెళ్లికి సంబంధించిన ఫోటోను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. పెళ్లి డ్రెస్లో వధువుతో ఉన్న ఫోటోను సుబ్బరాజు షేర్ చేయడంతో పలువురు శుభాకాంక్షలు తెలియజేశారు. కృష్ణవంశీ దర్శకత్వంలో రెండు వేల మూడులో వచ్చిన సూపర్ హిట్ మూవీ ఖడ్గంలో చిన్న పాత్రలో కనిపించడం ద్వారా సినిమా ఇండస్ట్రీకి అనుకోకుండా పరిచయం అయిన సుబ్బరాజు మంచి నటుడుగా గుర్తింపు తెచ్చుకున్నారు. కృష్ణవంశీ ఇంట్లో కంప్యూటర్ రిపేర్ చేయడం కోసం వెళ్లి ఖడ్గం సినిమాలో అవకాశం దక్కించుకున్నారు. అదే ఏడాది అమ్మానాన్న ఓ తమిళమ్మాయి సినిమాలోనూ నటించడంతో మంచి గుర్తింపు దక్కింది. పూరి జగన్నాథ్ సినిమాతో సుబ్బరాజు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. తక్కువ సమయంలోనే మంచి పాత్రల్లో నటించే అవకాశం రావడంతోనే స్టార్ అయ్యారు. విలన్గా, కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సుబ్బరాజు పోషించిన పాత్రలు ప్రేక్షకుల్ని మెప్పించారు. కేవలం తెలుగు తెలుగు సినిమాలకే పరిమితం కాకుండా హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లోనూ సినిమాలు చేశారు. అన్ని భాషల్లో కలిపి వందకి పైగా సినిమాలు చేసిన సుబ్బరాజు నలభై ఏడేళ్ల వయసులో ఓ ఇంటివాడు అయ్యారు. ఎన్నోసార్లు ఇంటర్వ్యూలో పెళ్లి గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఆసక్తి లేదు అని చెబుతూ వచ్చారు. వివాహ బంధంలో అడుగు పెడుతున్నట్లుగా సుబ్బరాజు స్వయంగా సోషల్ మీడియా ద్వారా క్లారిటీ ఇచ్చారు. సోషల్ మీడియా ద్వారా వెన్నెల కిషోర్తో పాటు ఎంతో మంది ప్రముఖులు, నెటిజన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సుబ్బరాజు పెళ్లి చేసుకున్న వధువుకు సంబంధించిన విషయాలను నెటిజన్స్ సోషల్ మీడియా ద్వారా అన్వేషిస్తున్నారు. తను ఒక డాక్టర్ అని తెలుస్తుంది. ఏది ఏమైనా కొత్త జీవితంలో అడుగుపెట్టిన సుబ్బరాజుకి మన తరపున శుభాకాంక్షలు తెలుపుదాం.